హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం యమ్మీ యమ్మీగా క్యారెట్ హల్వా, అది కూడా స్వీట్ షాప్స్లో దొరికే దానిలాగా టేస్టీగా చేశానండి. వాళ్ళు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తారు క్యారెట్ హల్వాలో, అందుకనే మనకు అంత టేస్టీగా ఉంటుంది. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ నేను తెలుసుకొని దాన్ని నేను యూజ్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా సేమ్ అదే షాప్లో స్టైల్లోనే వచ్చిందనమాట. షాప్లో కొంటే మనకు మినిమం ఒక కేజీ 500 చేంజ్ వరకు ఉంటుంది. సో ఇంట్లోనే సింపుల్గా తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్స్ని మనం క్యారెట్ హల్వా కోసం ఫస్ట్ ఇది వాష్ చేసేద్దాము. ఇలా వాష్ చేసిన తర్వాత పైన తోలంతా పీల్ చేసేసి పైన కింద కొంచెం కట్ చేసుకుందాము. సో పైన కింద కొంచెం కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని తురుముకోవాలన్నమాట. సో తురుముకోవడమే దీనికి మెయిన్. ఇది తురిమేది కొంచెం గట్టిగా ఉంటాయి కదా క్యారెట్స్, అందుకని మా ఆయన హెల్ప్ చేశాడనమాట తురమడం కోసం. సో ఇలా తురుము పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోండి. సేమ్ ప్రాసెస్ బాణలీలో అయినా చేసుకోవచ్చు, బట్ త్వరగా అవ్వాలని నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. ఒక 2 గంటల వరకు ఘీ వేయండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ బాదం వేస్తున్నాను. లాస్ట్లో నేను కాజు కూడా యాడ్ చేస్తాను. సో ఫస్ట్ బాదంని ఇలా చిన్నగా కట్ చేసి జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము క్యారెట్ని ఇలా తురుముకున్న క్యారెట్ని వేసి ఈ నెయ్యిలోనే కాసేపు ఫ్రై చేయాలన్నమాట. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఎక్కువ వేస్తారు. సో ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు కుక్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ అస్సలు వేయకుండా పాలు వేసుకొని కుక్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నా కదా, సో అందుకనే ఒక పెద్ద గ్లాస్ వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ వాటర్ గ్లాస్ అన్ని పాలు పోసి చిక్కటి పాలు ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ రానివ్వండి, సరిపోతుంది. బాణలీలో అయితే డైరెక్ట్గానే కుక్ చేసుకోవచ్చు, బట్ టైం ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకనే నేను ఇక్కడ ఒక్క విజిల్ పెట్టాను. సో ఒక విజిల్ తర్వాత చూడండి, పాలు ఎక్కువ ఏం అబ్జర్వ్ చేసుకోవు క్యారెట్ హల్వా. సో అందుకనే నేను ఒక వాటర్ గ్లాస్ అన్ని పోసాను హాఫ్ కేజీకి. ఇప్పుడు చూడండి క్యారెట్ కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ స్వీట్ షాప్ వాళ్ళు మిక్స్ చేస్తారు అన్నా కదా, అదేంటంటే కోవా అనమాట. సో నేను ఇక్కడ స్వీట్ కోవా తీసుకున్నాను. సో అందుకనే ఒకసారి బాగా మిక్స్ చేయండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఈ కోవాని బాగా మిక్స్ చేయండి. ఇది మొత్తం డిజాల్వ్ అయిపోవాలన్నమాట ఆ పాలలోకంతా. ఈ స్వీట్ కోవా కానీ మీకు పచ్చి కోవా అయినా వేసుకోవచ్చు, స్వీట్ కోవా కాకుండా. సో స్వీట్ కోవా వేసిన తర్వాత ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకోండి. ఒకవేళ సరిపోతే ఓకే, లేదంటే అడిషనల్గా యాడ్ చేసుకోండి. నాకు కొంచెం పడుతుంది అనిపిస్తుంది, సో అందుకనే ఇంకొద్దిగా షుగర్ని యాడ్ చేసి షుగర్ వేసిన తర్వాత కొంచెం నీళ్ళగా అవుతుంది కదా, సో మరీ దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ స్వీట్ కోవా కాకుండా పచ్చికోవా వేస్తే షుగర్ కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా ఒక 2 యాలక్కల్ని ఇలా దంచి వేసుకొని దీన్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. సో బయట అన్నన్ని డబ్బులు పెట్టి చేసుకునే బదులు ఇంట్లోనే ఇలా హెల్తీగా మనం ఇలానే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇంకొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంది. కొంచెం దగ్గర పడేలోపు మనము కాజుని ఫ్రై చేసుకుందాము. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల వరకు ఘీ వేసి దాంట్లో కాజుని బాగా రెడ్గా ఫ్రై చేసుకుంటున్నాను. సో బాదం కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి సో నేను అందుకని ఫస్ట్లోనే కుక్కర్లోనే ఫ్రై చేసి క్యారెట్తో పాటు కుక్ చేశాను. బట్ కాజు త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, అండ్ ఈ కాజు లైట్గా ఫ్రై చేసుకొని పైన వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో అందుకని నేను ఫైనల్గా ఇలా యాడ్ చేశాను. సో చూడండి, క్యారెట్ హల్వా కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. సో డైరెక్ట్గా ఆ బాణీలో వేసింది మా కుక్కర్లోకి మిక్స్ చేసేసేయచ్చు, లేదంటే ఇలా ప్లేట్లో కానీ కప్లో కానీ క్యారెట్ హల్వా పెట్టేసి పైన ఇలా క్రంచీ క్రంచీగా గోడంబి కాజు వేసేసి ఇచ్చామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాజు తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.